ఆర్టీసీ అధికారులు సికింద్రాబాద్ రీజన్లో ఫుట్ బోర్డు ప్రయాణంపై రోజుకు ఒక రూట్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఉప్పల్ డిపో వద్ద డిపో మేనేజర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ టు ఉప్పల్ రూట్లో వెళ్లే బస్సు డ్రైవర్లు, కండక్టర్లకు అవగాహన కల్పిస్తూ ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. డ్రైవర్లు కూడా బస్సు వేలోనే బస్సును ఆపాలి. అందరూ ప్రయాణికులు ఎక్కిన తర్వాత లేదా దిగిన తర్వాత బస్సును మూవ్ చేయాలని తెలిపారు. మెరుగైన ప్రయాణం కొరకు సికింద్రాబాద్ రీజన్లో మొత్తం మా టీమ్స్ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఉప్పల్ డిపో మేనేజర్ శ్రీనివాస్ తెలిపారు.
ఆదేశాల మేరకు ప్యాసింజర్లకు అవేర్నెస్ క్రియేషన్ చేయడం కోసం, అదేవిధంగా మా డ్రైవర్లు, కండక్టర్లు అందరినీ కూడా అప్రమత్తం చేసి, ఇప్పుడు రీసెంట్గా మనకు స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఓపెన్ అయినాయి కాబట్టి మరి పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరూ సౌకర్యవంతంగా ప్రయాణం చేయాలన్న ఉద్దేశంతో మరి మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశం మేరకు సికింద్రాబాద్ రీజియన్లో ఉన్న అన్ని రూట్లలో మొత్తం రూట్స్ కవర్ అయ్యేటట్టుగా వారం రోజులు మొత్తం ఒక రూటు, మళ్ళీ తర్వాత అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకొక వారం రోజులు అట్లా ఒక్కొక్క రూట్ను కవర్ చేస్తూ ఇప్పుడు నిన్న మనం సికింద్రాబాద్ నుంచి జీడిమెట్ల గండిమైసమ్మ రూట్లో మొత్తం చేయడం జరిగింది స్పెషల్ డ్రైవ్ అనేది. అదేవిధంగా ఈరోజు సికింద్రాబాద్ నుంచి ఘట్కేసర్ రూట్లో చేస్తున్నాము. ఈ స్పెషల్ డ్రైవ్ యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే మా డ్రైవర్లందరూ కూడా ఖచ్చితంగా బస్సు బేలోనికి బస్సు తీసుకొని వచ్చి ఆపి ప్రయాణికులందరూ కూడా సురక్షితంగా బస్సులోకి మొత్తం ఎక్కిన తర్వాత, అదేవిధంగా దిగాల్సిన ప్యాసింజర్లు అంతా కూడా దిగిన తర్వాత మాత్రమే బస్సును అక్కడి నుంచి మూవ్ చేస్తారు. సో అదొకటి డ్రైవర్లకు బాగా ఎడ్యుకేట్ చేస్తున్నాం. అదేవిధంగా కండక్టర్లు కూడా వెనుక వైపున ఉండి వెనుక డోర్ నుంచి ఎక్కే ప్యాసింజర్లను కూడా మొత్తం బస్సులో ఎక్కిన తర్వాతనే విజిల్ ఇవ్వాలి. కండక్టర్ విజిల్ ఇచ్చిన తర్వాత మాత్రమే డ్రైవర్ గారు బస్సును ముందుకు జరపడం జరుగుతుంది. సో ఇట్లా బస్సులో ప్యాసింజర్స్ అంతా కూడా మొత్తం ఎక్కిన తర్వాత వాళ్ళు సురక్షితంగా ఉన్నారు అన్న తర్వాత మాత్రమే బస్సును ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఈ విధంగా అంటే ప్రయాణికులకు ఎటువంటి